నోటీసులు ఇప్పిస్తాను. నేను కూడా అడుగుతాను కలెక్టర్ గారిని, ఇదేనా అని. పెద్ద పంచాయతీ బీకేఎస్ మండలము ఎన్ని రెవెన్యూ ఎంత ఇది వస్తుంది మీకు? ఒక్క నెల క్లీన్ చేసినట్టుందా ఇది? ఒక్క నెల చేయండి. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. ఒక్క నెల క్లీన్ చేసినా ఇట్లుంటది ఇది. నెల అయింది. కాలనీ విజిట్ చేసినా అన్నావు. బేసిక్ క్లీనింగ్ ఏంటిది? అదే అడుగుతున్నా, చెరువా పంచాయతీ కిందికి వస్తుందా, మైనర్ ఇరిగేషన్ కిందికి వస్తుందా? తీపిచ్చాను. ఇక నాకు రీజన్స్ చెప్పదు. కొబ్బరి బొండాలు అట్లే ఉన్నాయి, వాటర్ బాటిల్ అట్లే ఉన్నాయి. ఇంకా పిల్లలకి ఎందుకు ఈ జంగిల్ క్లియరెన్స్ అంతా నీట్ గా? ఈ ఏరియా కవర్ చేసి ఎప్పుడు చేశారు లాస్ట్? అదేమా లాస్ట్ పోయిన మంత్ చేసినారు. ఇక్కడ చేశారా?
ఇక్కడ చేశారు. అంటే మళ్ళీ దాన్ని ఎత్తేసేసి టైం తీసుకుంటున్నారు. మళ్ళీ అది రివర్స్ అట్లా దాంట్లో పడుతుంది.
ఎందుకట్లా? ఎన్ని రోజులు పడుతుంది?
వారం 10 రోజులు పడుతుంది మేడం.
యాక్చువల్గా అంటే నెక్స్ట్ డేనే చేయాలి మేడం అది.
వారం పడుతుంది మేడం. వారం 10 రోజులు పెడుతుంది మేడం.
తీసేకి వారం 10 రోజులు చేస్తున్నారా?
కాదు మేడం, తీసేది ఒక రోజే తీస్తారు మేడం. అదంతా మొత్తం అంతా కుక్కలు అన్ని మొత్తం అన్ని గెదిరేస్తాయి మేడం. అంత రోడ్ అంతా గలీజ్ అంతా అంతా చిందరవందర.
అంత రోజులు చిందరవందర.
అది కూడా
ఆరిపోవడానికి ఎన్ని రోజులు పడుతుందండి? 3 రోజులు పడుతుందా?
2 డేస్, వన్ డేలో ఇది అవుతుంది మేడం.
మా ఇంటికాడ చెత్త మేము తీసుకోమా? 3 రోజులు పెడతామా?
వన్ డేలో డ్రై అవుతుంది దానికి.
ఓ రోజు డ్రై అయిపోతది. సరే, వర్షాకాలము కొంచెం వర్షాలు వస్తున్నాయి, 2 రోజులు. పేరు రాసుకో ఈయనది.
కొన్ని చోట్ల తీస్తే కొన్ని చోట్ల తీయరు. ఒక చోట చూస్తే ఒక చోట మళ్ళీ.
శివారెడ్డి ఇంటికెళ్ళి కూర్చో. ఆపిచ్చింది ఎవడో నేను సర్పంచ్ ఇంటికెళ్ళి కూర్చో. అర్థమైందా? జొన్న అన్నా, టీడీపీ గురించి మాట్లాడట్లేదు నేను. టీడీపీ గురించి మాట్లాడట్లేదు నేను. ఏందండి ఇది? జరగండి కొంచెము.